ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో హృదయాంతరంగము నుంచి మీకు వందనాలండి. కీర్తనలు 121 మొదటో వాక్యాన్ని రెండో వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు తన యొక్క ప్రతి ఒక్క పరిస్థితిలోనూ అవసరమైనటువంటి సమయములలో ఆయనకు ఒక అలవాటు దేవుని చూడడమే. కారణం, యెహోవా వలననే ఆయనకు ప్రతి ఒక్క సహాయము కలిగినది. అందుకే కీర్తనలు 34వ అధ్యాయాన్ని చదివినట్లయితే అన్ని సమయాలలోనూ దేవుని మాత్రమే ఆయన స్తుతించాడు, దేవుని మాత్రమే ఆయన చూచాడు. గోలియాతుకు ముందు నిలిచే సమయంలో కూడా దావీదు తన శక్తి పైన ఆధారపడలేదు, తన బలము పైన ఆధారపడలేదు, తన యొక్క ఆయుధాల పైన ఆధారపడక దేవుని పైన ఆధారపడాడు. ఎందుకంటే ఆయనకు సహాయము యెహోవా వలననే కలిగినది ప్రతి ఒక్క సమయములలో. దేవుని బిడ్డలారా, ఈ రోజు కొరకు మీరును కూడా ఏ యొక్క అవసరతలో ఉన్నారు? ఏ యొక్క అవసరతలు మీ జీవితములో సంధింపబడవలసి ఉన్నది? బాధతో ఉన్నారా? వేదనలతో ఉన్నారా? దుఃఖముతో ఉన్నారా? కలతతో ఉన్నారా? కన్నీటితో ఉన్నారా? ఒకవేళ ఆపద పరిస్థితిలో ఉన్నారా? అయ్యో, నాకు సహాయం చేయడానికి ఎవరు లేదే, ఈ విషయంలో నాకు ఎవరు సహాయం చేదురు, ఈ విషయంలో ఎవరు వచ్చి నాకు ఆలోచన చెప్పుదురు, ఈ విషయంలో ఎవరు నాకు తోడుగా ఉందురు అని వేదనతో దుఃఖముతో మీరు ఉంటున్నారా? దేవుని బిడ్డలారా, సోలిపోకండి. కీర్తనలు 121 ప్రకారం యెహోవా వలననే మీకు సహాయము కలుగును. చెయ్యి విడవడానికి తెలియని దేవుడు ఆయన, అవసరతలను సంధించే దేవుడు ఆయన. మీ ఆపద పరిస్థితి మారును, మీ అవసరతలు యెహోవా వలన సంధింపబడును. యామారిపోయి ఉన్నారా? కష్టముతో ఉన్నారా? నష్టములో ఉన్నారా? కన్నీటిలో ఉన్నారా? అవసరతలతో అవస్థపడుచు అయ్యో ఎవ్వరు నాకు సహాయం చేదురు అని బాధతో వేదనలతో ఎదురు చూస్తున్నారా? భయపడకండి. ఈ రోజు దేవుడు ఒక అద్భుతాన్ని మీ జీవితంలో చేయను. ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఆయన వాగ్దానములో నమ్మదగిన దేవుడు.
కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. పరలోక ప్రభువా, జీవము గల నాయనా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్లను ఆశీర్వదించండి, ముట్టండి, సహాయం చేయండి, వీళ్లను దీవించండి నాయనా. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి నాయనా. యెహోవా వలననే నాకు సహాయము కలుగును నాయనా, యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని కీర్తనకారుడు పాడాడంటే ఆయన జీవితంలో ప్రతి ఒక్క విషయములోనూ మీ వలననే సహాయము కలిగినది. మీరు ఆపద పరిస్థితులు, కన్నీటి పరిస్థితులు, వేదనలలో, ఒంటరి సమయములలో దావీదును మీరు చెయ్యి విడిచినదే లేదు. కాబట్టి మిమ్మల్నే హెచ్చించి ఆయన పాడాడు. ఈ రోజు ఎటువంటి వేదనలలో, ఎటువంటి దుఃఖములో, ఎటువంటి కలతలో, ఎటువంటి కన్నీటితో, బాధతో, నానా అవస్థలతో మీ బిడ్డలు ఉంటున్నారో ఇప్పుడే వీళ్ళ పైన నైనా మీ కరుణ చూపించండి, మీ దయ చూపించండి, మీ కృపను చూపించండి, వీళ్ళ అవసరతలను సంధించండి నాయనా. వీళ్ళ కుటుంబ జీవితమైనా సరే, వ్యక్తిగత జీవితమైనా సరే, కార్యాలయ పరిస్థితులైనా సరే, ఈ రోజే ఒక అద్భుతాన్ని వీళ్లకు చేయండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. వీళ్ళ అవసరతలు సంధింపబడును గాక. ఈ రోజే ఒక అద్భుతాన్ని చేయండి నాయన. మీరు చేయబోయేందుకు వందనాలు. మీ పేరే యెహోవా ఈరే అని చదువుతామే. అవసరతలను సంధించే దేవుడు ఒక అద్భుతాన్ని వీళ్లకు చేయండి. అలా చేసేందుకు వందనాలు. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.